Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Prema Entha Madhuram. Prema Entha Madhuram serial all సీరియల్తో పోటీ పడుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Prema Entha Madhuram serial hero heroine Arya Anu and team అందరూ కూడా చాలా అద్భుతంగా నటిస్తున్నారు. ఈ సీరియల్ ప్రస్తుతం చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్కంఠభరితంగా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గా Prema Entha Madhuram serial fame Arya Anu and team shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య, అను అండ్ టీం అందరూ కూడా షూటింగ్లో పాల్గొంటూ చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and nice pics and waiting this latest episode అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Arya Anu and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.